హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. అందరికీ కూడా ముందుగా దేవీ నవరాత్రుల శుభాకాంక్షలు అండి. ఆ దుర్గాదేవి ఆశీస్సులు మీకు ఎప్పుడూ ఉండాలని, అలాగే ఆ దేవి ఆశీస్సులు నాపై కూడా ఉండాలని నేను మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇక ఈరోజు నవరాత్రుల్లో రెండో రోజు వీడియో అనమాట. మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్, కామెంటు, అలాగే షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక నేను నైటే కిచెన్ అంతా క్లీన్ చేసుకొని స్టవ్ దగ్గర చిన్న ముగ్గు అయితే వేసేసుకొని పడుకున్నాను అనమాట. మార్నింగ్ లేచేసి స్నానం చేసేసి మినప్పప్పు వెంటనే తొందరగా నానుతాయో నానవో అనేసి కొంచెం వేడి నీళ్ళల్లో మినప్పప్పు నానబెట్టేస్తే తొందరగా నానిపోతాయి అన్నమాట పప్పు. అందుకనేసి నేను కొంచెం వేడి నీళ్ళల్లో పప్పు నానబెట్టేసుకున్నాను అనమాట. ఒక నాలుగు గంటలు కూడా కాదు, 3 అవర్స్ ఏమో నానబెట్టేశాను. ఇంకా మినప్పప్పు మిక్సీ పట్టేసి అల్లం తురిమి వేసుకున్నాను అనమాట. కొంతమంది మిక్సీ పట్టుకుంటారు అల్లం అండ్ పచ్చిమిర్చి. పచ్చిమిర్చి వేస్తే పిల్లలు తినేటప్పుడు ఆ పచ్చిమిర్చి ఏరుకోవడానికే వాళ్ళకి సగం టైం అయిపోతుంది. అందులో పెద్దగా ఇష్టపడరు మా పిల్లలైతే, అందుకని వేయలేదు. కానీ పచ్చిమిర్చి కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. మీకు ఇష్టమైతే యాడ్ చేసుకోండి. నేనైతే అల్లం తురిమి పట్టేసి మినప్పప్పులో అండ్ మిరియాలు కూడా యాడ్ చేసి, వంట సోడా అయితే నేను యాడ్ చేయలేదు, స్కిప్ చేశాను. నేను మ్యాక్సిమం వంట సోడా అనేది యాడ్ చేయను అనమాట. దోశలో కానీ దేంట్లో కూడా చాలా వరకు స్కిప్ చేస్తాను. సాల్ట్ అండ్ మిరియాలు అండ్ అల్లం తురుము పట్టేసి కలిపేసి మినప్పప్పులో గారెలు అయితే ప్రిపరేషన్ చేశాను. నాకు పెద్దగా మినప్పప్పు గారెలు చేయడం అయితే అస్సలు రాదు, ఏదో అలా అలా ట్రై చేస్తాను. కానీ ఈసారి బాగానే వచ్చాయి, చిట్టి చిట్టి గారెలు వచ్చాయి అన్నమాట. సో వచ్చేసాయి అన్నమాట బాగానే. ఇలా బ్రౌన్ కలర్లో వచ్చేసాక గారెలు అయితే తీసి పెట్టుకున్నాను. మీరు ఒకటి గమనించారా, నేను నా చేతికి గాజులు వేసుకున్నాను. ఈ 3 ఇయర్స్ నుంచి నేను ఇలానే వేసుకుంటున్నాను. ఎందుకో నాకు అలా నచ్చింది. 3 ఇయర్స్, ఫస్ట్ ఇయర్ మా అక్క వేయించిందనమాట నాకు. అలాగే ఈ 3 ఇయర్స్ నుంచి కంటిన్యూగా వేసుకుంటున్నాను. అలాగే నవరాత్రి స్టార్ట్ అయిన ఫస్ట్ రోజే నాకు మా అక్క గాజులు 9 కలర్స్ వేయించిందనమాట. ఈ 9 డేస్ నా చేతులకి ఇలాగే ఉంటాయి. సో నచ్చాయా ఇంతకీ నా బ్యాంగిల్స్? ఒకసారి కామెంట్లో చెప్పండి. గారెలు అయితే రెడీ అయిపోయాయి. ఇంకా పూజ రూమ్ అయితే అంతా క్లీన్ చేసి పెట్టేసుకున్నాను ముందే. పూలన్నీ పెట్టేసుకున్నాను అమ్మవారికి. ఇంకా పూజ అయితే స్టార్ట్ చేయాలి. ప్రసాదం కూడా తీసుకొచ్చి పెట్టేశాను అనమాట. అలాగే నేను టీవీలో గాయత్రీదేవి అష్టోత్తరం పెట్టేసుకొని పూజ చేసుకుంటూ ఉన్నాను అనమాట. ఇంకా పూజ అయితే దీపం వెలిగించేసుకొని పూజ అయితే స్టార్ట్ చేసేసాను.
ఇంకొకటి ఒక చిన్న విషయం అడగాలి అనుకుంటున్నా మన సబ్స్క్రైబర్స్ని. ఎవరైనా మీకు నచ్చితే, మీకు తెలిస్తే చెప్పండి. అమ్మవారి ఫోటో లేదా ప్రతిమ ఉంటేనే దేవీ నవరాత్రులు అమ్మవారికి పూజ చేసుకోవాలా అనేది నాకు ఒక చిన్న డౌటు. ఎందుకంటే ఇది నాతో ఒకరు అన్నారనమాట. నాకైతే నా మనసులో, మన మనసులో ఉంటే చాలు అది అనేది నా ఉద్దేశము. అమ్మవారి ఫోటోనో విగ్రహమో ఉండాలని రూల్ అనేది లేదు. అమ్మవారి విగ్రహం లేదు, అమ్మవారి ఫోటో లేదు, దేవీ నవరాత్రులు పూజ ఎలా చేసుకుంటున్నావు నువ్వు అని అన్నారనమాట. అలా అస్సలు అనుకోకండి, మనసులో ఉండాలి అమ్మవారి దయా కృప అనేది. సో అదనమాట. పూజ అయితే కంప్లీట్గా అయిపోయింది. ఇంకా పూజ అయిపోగానే బయట తులసి చెట్టు దగ్గర కూడా పూజ చేసేసుకొని ఇంకా వంట కూడా స్టార్ట్ చేసేసాను అనమాట. వంట వచ్చేసి రైస్ కుక్కర్లో రైస్ పెట్టేశాను. అండ్ మనం ఇప్పుడు గారెలు చేశాను కదా, అలా అదే కళాయిలో ఆయిల్ ఉంటే అది వంపేసి దాంట్లోనే ఆలు అండ్ చిక్కుడుగాయ గింజలు ఉంటే ఆ గింజలు టమాటో వేసి కర్రీ చేసేసాను అనమాట. ఈ నవరాత్రుల్లో ఓన్లీ మధ్యాహ్నం మాత్రమే నేను భోజనం తింటాను. మార్నింగ్ అండ్ నైట్ రెండు పూట్ల టిఫినే తింటాను అనమాట. ఎవ్రీ ఈ 3 ఇయర్స్ నుంచి అలాగే చేస్తున్నాను, ఇయర్ కూడా అలాగే చేస్తున్నాను. సో నాకు నచ్చినట్టు, నాకు తెలిసినట్టు ఈ చిన్న పూజ అయితే అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని చూస్తుంటే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. Bye bye, take care.